మ్యాటర్ ఏంటి వాడే సార్ నాకు వార్నింగ్ ఇచ్చిందే నీ వాదన వేగంతో ఈరోజు కోర్టు అంతా తత్తిరిగిపోవాలా ఆశపడుతున్నావా కేసును భూచక్రాల పరిగెట్టిస్తా జరుగు నువ్వు బాగా పెద్ద ముదురులా ఉన్నట్టున్నావా నువ్వు జాలి ఎల్ఎల్బి మరి చూడు నువ్వు దద్దే వాళ్ళకి అర్థమైపోయిందిరా అందుకని ఒక కొత్త లైన్ తీసుకొచ్చారు ఇంక నువ్వు అన్నీ సర్దుకుని బయలుదేరు ఏంటో తెలుసా ఈ కేసుని కొత్త లాయర్ మిస్టర్ బేతాళం వాదించడానికి కోర్టు అనుమతించింది మిస్టర్ బేతాళం మీ వాదన మొదలు పెట్టండి నాకు ఈ అవకాశం ఇచ్చిన జడ్జి గారు ఆయన జమ్ము గారికి ధన్యవాదాలు నువ్వేం టెన్షన్ నేను చూసుకుంటా ఆనర్ ఈ కేసులో నా క్లయింట్లు నిర్ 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 నిర్దోషులు యువరానర్త్న కరెక్ట్ కాట్రా సింగ్ అనే వ్యక్తిని బట్టర్ చేస్తారు యువరానర్ నా కి ఏ సంబంధం లేదు యువరానర్

ఏందా వాదించడమా అంటే కోర్టుకు వచ్చినప్పుడల్లా నాకు నత్తి నత్తి కొంచెం ఎక్కువైంది కొంచెం కాదు కిలోమీటర్ ఉందా నువ్వు టెన్షన్ పెడితే ఇంకా ఎక్కువైద్ది ఓ ఏదో చేసి వాదించవా నేను చూసుకుంటా మీకు ఇలాగే జరగాలి నేను పరిగెట్టిస్తా యాడ్ నుంచి వచ్చారా అందరా ఒకరి తర్వాత కూడా విశ్వేతాడవ్ ఎస్ ఇంకా నీ పర్ఫార్మెన్స్ ఏమైనా మిగిలి ఉందా యువరానర్ సాక్షులను పొచ్చం చేయడానికి ఓహో ఆశపడుతున్నాడు యువరాన థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఆశపడ్డామేందయ్యా అది నీ డ్యూటీ కేసు కానీవయ్యా పొద్దుగెట్టుందే అసలే నీ నాట స్వరానికి పావులు చేసిన జాగ్ర్యా భద్రం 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 కాపాడు పరిగెత్తిస్తా థ్యాంక్ యూ యువర్ ఆనర్ ఈ అద్దిగాడు కన్నా అద్దె అద్దిగాడే బెటర్ ఈడు కాలికే అక్క కజిన్ బ్రదర్లో అన్నాడు చిచి ఇది నాగ అంటుకుల్లా ఉంది ఇది నీ పేరేంటి భద్రం సార్ మర్డర్ జరిగిన ఆ టైంలో నువ్వు అక్కడ జయం పీకుతున్నావు టిఫిన్ తింటున్నాను సార్ అర్ధరాత్రి ఆ టైంలో టిఫిన్ తింటున్నావు అంటే నువ్వు ఆ రోజు లంచ్ చేయలేదా అని అడుగుతున్నా ఓ లంచా ఆ రోజు మధ్యాహ్నం వద్దులే ఆ రోజు మధ్యాహ్నం భోంచ్ చేశాను సార్ నైట్ ఫుడ్ ఏం తీసుకోలేదు ఓహో మీరు నా క్లయింట్స్ ని ఎంత దూరం నుంచి చూసారు యాభై అడుగుల దూరం నుంచి చూశాను సార్ అర్ధరాత్రి యాభై అడుగుల దూరంలో క్లారిటీగా నా క్లాయించాని చూసావా చూసాను సార్ ఓకే నువ్వు కళ్ళద్దలు వాడతావా అప్పుడప్పుడండి ఏది నీ సోడ అద్దాలు మా కోర్టు వారికి చూపించు చూపిచించా లోపడి పెట్టు హత్య జరిగిన రోజు నీ కళ్ళద్దాలు పెట్టుకునే మా క్లయింట్లను చూసావాల్స్ నోటీస్ దిస్ పాయింట్ యువర్ అనర్ ఇప్పుడు ఇక్కడ కూడా అద్దాలు జేబులో పెట్టుకుని ఉన్నాడు ఎస్ ముఖ్యంగా ఈ కేసులో ఏ వన్ ప్రత్యక్ష సాక్షివి పైగా సైట్ పేషెంట్వి డాక్టర్ ఇచ్చిన కళ్ళద్దాలు పెట్టుకోకుండా నా క్లైంట్ ఎలా చూడగలవు ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ ఐ క్వశ్చన్ యువర్ ఆన్సర్ గ్లాసెస్ ఇది కళ్ళు ఎస్ నా క్లయింట్ చొక్కాల గుండెల కలర్ చెప్పగలవా ఒకటిది నలుపు ఇంకొకటిది తెలుపు నీకు అద్దాలు పెట్టుకుంటేనే సరిగ్గా కనిపించదు చొక్కాన్న మార్చుకోవాల్సింది చాలు సాలే నో మోర్ కోచార్స్ నో మోర్ కోచట్స్ రెస్టెన్షన్ సాల్వలే ద హాయ్ యువర్ ఆన్ అర్ట్ ఇంటర్ అరీ అమ్మ పడవ బెతాళం బేతాళం మంచిదావు మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీరు సాక్షుల్లో విచారిస్తారా ఇప్పుడు చూడు కేసు ఎలా వాదిస్తాను గట్ల రావటం కాదు ఈ కేసులోని సన్నివేశాలు పాత్రలు కేవలం కల్పితాలు కావు ఇప్పుడు నేను వాదించబోయే కేసు ఎక్కడి నుంచి కాపీ కొట్టలేదు నో ఎనిమల్స్ ఆర్ ఇన్వెస్టిగేషన్ పొగ త్రాగడం మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం స్మోకింగ్ అండ్ డ్రింకింగ్ ఈజ్ ఇంజూరస్ టు హెల్త్ ఇట్ కాజస్ క్యాన్సర్ అయ్యిందా ఈ కచేరీ మేడమా డిస్క్లైమర్ నోటీస్ యువర్ ఆనర్ నీ సెన్సార్ కార్డు పక్కన పెట్టా కేసు చూడమయ్యా ఎస్ మిస్టర్ భద్రం ఎస్ సార్ నా క్లయింట్స్ దాబా నుంచి వెళ్ళిపోగానే సేమ్ కలర్ కార్ వేరే ఎవరో వచ్చి కాట్రాసింగ్ అచ్చేసి వెళ్ళిపోయి ఉండొచ్చుగా పొట్లకాయ ఛాన్సే లేదు సార్ ఎందుకు ఛాన్స్ లేదు అంత టైం లేదు కాబట్టి టైం లేదా అంత కరెక్ట్ గా ఎలా చెప్పగలుగుతున్నావు వాళ్ళ దాబాలు ఎంతసేపు ఉన్నారు టూ మినిట్స్ టూ మినిట్స్ ఆర్ యూ షూర్ సక్సెస్ఫుల్ గా అంటే నువ్వు టైం చూసి మరీ నోట్ చేసి చెప్తున్నావా లేదు నువ్వు చెప్పిన సాక్ష్యం ప్రకారం నా క్లయింట్స్ దాబాలోకి వచ్చినప్పుడు నువ్వు టిఫిన్ ప్రిపేర్ చేస్తూ ఉన్నావు ఎమరైట్ రైట్ సార్ గన్ పేలిన శబ్దం అప్పుడు నువ్వు టిఫిన్ మెక్కుతూ ఉన్నావు రైట్ ఇది కూడా రైటే సార్ తలా అడ్డంగా ఊపుకో ఊడిపోతా సారీ నేను ఇంకా పూర్తి చేయలేదు సో టూ మినిట్స్ లో నువ్వు టిఫిన్ తయారు చేయడం మెక్కడం జరిగిపోయినాయి అంతేనా అంతే అంతే ఆ రోజు రాత్రి ఏం తిన్నావు నూడిల్స్ టిఫిన్ ముందా టిఫిన్ తర్వాత టిఫినే తిన్నాను ఓ న్యాచురల్లీ నాకు కూడా నూడిల్స్ అంటే చాలా ఇష్టం కన్ఫర్మా కన్ఫర్మ్ పక్కానా పక్కా లాక్ చేయమంటావా చేసేయండి ఓకే యూర్ ఆనర్ యూర్ ఆనర్ మిస్టర్ భద్రం రెండు నిమిషాల్లో నూడిల్స్ తయారు చేసి తినగలని ఖచ్చితంగా చెప్తున్నాడు ప్రపంచంలో ఏ వ్యక్తి వల్ల కూడా ఇది సాధ్యం కాదు ఎవరు ఆనర్ అబ్బా ఇదిలా మిస్ అయ్యాను విత్ యువర్ పర్మిషన్ అమ్మా నువ్వు నూడిల్స్ ఎంతసేపట్లో తయారు చేయగలవు పది నిమిషాలు మీరు తొమ్మిది నిమిషాలు మీరు ఎనిమిది నిమిషాలు అంటే సగటున ఐదు నిమిషాలకి నూడిల్స్ తయారు చేయగలరు ఎవరు ఆనర్ గుండెలు గుర్తు పెట్టుకున్నాడు నూడిల్స్ ఇలా మర్చిపోయాను బాబా ఇంట్లో ఎటువస్తున్నాడా మిస్టర్ భద్రం అయ్యా నువ్వేమో నూడిల్స్ రెండు నిమిషాల్లో తయారు చేస్తా అని చెప్తున్నావు ఎలా చేస్తావు సార్ నాకు చిన్నప్పటి నుంచి నూడిల్స్ అంటే చాలా ఇష్టం సార్ నేను ఫాస్ట్ గా ఉంటుతా ఒట్టు సార్ అంటే నీ నూడిల్స్ ఏమన్నా మ్యాజిక్ నూడిల్స్ నేను ఇప్పుడే స్టవ్ కూడా నూడిల్స్ తెప్పిస్తాను రెండు నిమిషాల్లో నువ్వు ప్రిపేర్ చేయాలి రెండు నిమిషాలకి ఒక సెకండ్ అటు ఇటు అయినా కుదరదు సార్ ఇదేమైనా మాస్టర్ చెఫ్ మాస్టర్ చెఫ్ ప్రోగ్రామ్ అయినా ఏదైనా సరే టూ మినిట్స్ లో నువ్వు ప్రిపేర్ చేయాలి చెప్పలేను సార్ నాకు అనవసరమయా రెండు నిమిషాలు నువ్వు చేస్తావు లేదా మిస్టర్ మార్తాండవ్ పాస్పోర్ట్ ఎన్ని అడిగినట్టు అడిగింది అడగతావేంది ఇక గాని రెండు నిమిషాల్లో నువ్వు నూడిల్స్ తయారు చేస్తావా లేదా సార్ ఈ క్వశ్చన్ కాకుండా వేరే క్వశ్చన్ ఏదైనా అడగండి సార్ అడగనయ్యా అబ్జెక్షన్ యువర్ ఆనర్ డిఫెన్స్ తన కంగారు పెడుతూ సాక్షిని కూడా కంగారు పెడుతున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రోల్డ్ మార్తాండవ్ ఇక నువ్వు గాని కోర్టుకి ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ టూ మినిట్స్ లో నువ్వు నూడిల్స్ తయారు చేయాలి సార్ సర్ నా వల్ల కాదు సార్ ఎందుకు కాదు సార్ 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 నా వల్ల కాదు సార్ నేను ఒప్పుకుంటున్నాను సార్ నేను టూ మినిట్స్లో నూడిల్స్ చేయలేను సార్ నేను చూసింది ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరినైనా నేను కన్ఫర్మ్గా చెప్పలేను సార్ నన్ను వదిలేండి సార్ నన్ను క్షమించండి సార్ దర్శనాలు ఆనర్ ఇకైతే అవసరం నాకు కానీ కోర్టుకు కానీ ఉన్నదని భావిస్తున్నాను యు మే గో ఇది వాదించటం అంటే నువ్వు బయలుదేరలే కానీ బయలుదేరండి నీ సైలెన్సరికి పోగ ఎక్కువ పికప్ తక్కువ ఊరికొచ్చి చెట్టుకి పంపించు ఏంటమ్మా నా కేసు మీరే ఎట్లా వాదించాలి సార్ ప్లీజ్ ఈ కేసుని రేపటికి వాయిదా వేస్తున్నాను కోర్ట్ ఈజ్ అర్జెంట్ దండం సార్ దండాలి సార్ హత్య జరిగిన రోజు రాత్రి నువ్వు ఆ రోడ్డు మీద ఏం చేస్తున్నావు పని మీద వచ్చిందా సార్ పనంటే చెంబు తీసుకుని లండన్కి కి వెళ్ళి రావడానికి నువ్వు చేసే పని కాదు సార్ మరి ఆ టైంలో ఏం చేస్తున్నావు రోజు ఆ టైంలో పేపర్ వ్యాన్ వచ్చాదు సార్ పేపర్ లోడ్ కోసం వెయిట్ చేస్తానే లోడ్ వచ్చిందా వచ్చింది డౌన్లోడ్ అయిందా అయింది హత్య చేసి కారు లో పారిపోతున్న వాళ్ళిద్దరిని చూశానన్నావు నిజమేనా నిజమే సార్ యువర్ ఆనర్ ఉదయం పూటే రోడ్డుకి అవతల పక్కన ఉన్న దాబాను మనం సరిగ్గా చూడలేం అలాంటిది రాత్రిపూట ఐదు సెకండ్ల గ్యాప్ లో వాళ్ళు కారులో దాబా నుంచి వెళ్ళిపోతుండగా ఎలా చూడగలిగాడు అనేదే నా పాయింట్ దిస్ మిషన్ ఇంపాసిబుల్ పెద్ద టామ్ ఎందుకు మిషన్ ఇంపాసిబుల్ సాక్షులు పొరపాటున వేరే వాళ్ళ కారును చూసి నా క్లయింట్ కార్ అని అనుకోవచ్చు కదా ఎందుకు సాక్షులు పొరపాటు పడతారు ఎందుకంటే వాళ్ళు మనుషులు కాబట్టి పొరపాట్లు చేయటం మానవ నైజం కాబట్టి ఆ రోజు నువ్వు చూసిన కారు ఇదేనా ఇదే సార్ కన్ఫర్మ్ కన్ఫర్మ్ సార్ పక్కా సార్ కరెక్ట్ కరెక్టే సరిగా చూడు ఇదే సార్ మిఠాయి మాటలు పక్కన పెట్టి క్లారిటీగా చెప్పు అయ్యో సత్యప్రమాణంగా సార్ ఆ రోజు నేను చూసి నీ కారే సార్ నువ్వు బాగా ముదిరిపోయావరా ఆ కార్ ఎవరిదో తెలుసా తెలుసు సార్ ఓదు ఆయర్ కాదు ఇంకోటి సార్ జడ్జి గారిది ఇప్పుడు చెప్పరా నువ్వు వాళ్ళని కరెక్ట్ గా చూసావా మీరు మీరిచ్చిన శాక్తం మొత్తం సార్ ఫ్రెక్చర్ అయిపోయినా సార్ నేను ఆ రోజు చూసింది పిల్లని కాదని చెప్పు ఒప్పుకుంటా సారు నన్ను వదిలేండి సారు నేను ఇంటికి పోతా ఈ కేసులో వీడ దొల్లుడు పుచ్చకాయ చూడమ్మా వెళ్ళేటప్పుడు నాలుగు లాలీపాపులు సార్ సాక్షుల్ని కంగారు పెడితే నిజం బయటకు వస్తుందని మీ కారని అబద్ధం చెప్పాను సార్ నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి ఇట్స్ ఓకే నన్నుకిచ్చాడు మామగారు ఆ రోజు రాత్రి మీరు ముద్దాయి చూసినప్పుడు మీరు కలద్దాలు పెట్టుకున్నారా పెట్టుకునే ఉన్నా అటు కాదా మా ఇటు చూసి చెప్పండి కళ్ళద్దాలు పెట్టుకునే చూసినా మీరు కళ్ళద్దాలు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు ముద్దాయిలు మీకు ఎంత దూరం నుంచి కనపడ్డారు ముప్పై అడుగుల నుంచి కనపడ్డారు ముప్పై అడుగులు ముప్పై అడుగులు అంటే నోట్ దిస్ పాయింట్ ఇది పట్టుకోండి ఇవి ఎన్నేళ్ళు నాలుగు వేళ్ళు ఇవి నాలుగేళ్ళు ఎవరు రానర్ నాలుగేళ్ళు సరిగ్గా చూడండి మిస్టర్ ఏకాంతం గారు నాలుగేళ్ళు ఈ సాక్ష్యం చల్లదు ఎవరు అన్నారు ఎవరా పబ్లిక్ ప్రాసిక్యూటర్ మిస్టర్ ఏకాంతం గారు ప్రవేశపెట్టిన సాక్ష్యాధారాలతో నేరం రుజువు చేయలేకపోవడం వలన ఆ సాక్ష్యాలను కోర్టు వారు కేసు రేపటికి వాయిదా వేస్తున్నాను యువరానర్ ఈ కేసులో ఒక ముఖ్యమైన సాక్షిని ప్రాసిక్యూట్ చేయడానికి కోర్టు వారు అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ ఆ ముఖ్యమైన సాక్షి ఎవరో తెలుసా యువరానర్ మిస్టర్ ఏకాంతం నేను మిస్టర్ ఏకాంతమా బావా ఏకాంతం ఏంది అబ్జెక్షన్ ఎవరు అన్నారు తనే కాకుండా కోర్టు వారిని కూడా తప్పుదారి పట్టిస్తున్నాడు అబ్జెక్షన్ ఓవర్ రోల్డ్ మిస్టర్ ఏకాంతం కోర్టు వారికి సహకరించండి ఏకాంతం గారు బోన్లోకి వెళ్ళేటప్పుడు కోర్టు తీసేయడం సాంప్రదాయం అబ్బో నీకు ఎంతలా తెలిసిపోయిందా ప్లీజ్ యువర్ ఆనర్ మరో ముఖ్యమైన సాక్షిని ప్రవేశపెట్టడానికి కోర్టు వారి అనుమతి కోరుతున్నాను పర్మిషన్ గ్రాంటెడ్ మిస్టర్ డిఫెన్స్ లాయర్ మీ వాదన మొదలు పెట్టండి థ్యాంక్ యూ సార్ లాయర్ గారు మీ పక్కన ఉన్న అతన్ని ఎప్పుడైనా చూసారా చూడలేదు పోనీ కలిసారా కలవలేదు ఏ సందర్భంలోనైనా ఇతను డబ్బులు ఇచ్చారా చూడలేదు కలవలేదు అంటే డబ్బులు ఇచ్చారా అని అడుగుతున్నాడు ఏంటి యువరానర్ ఓ ఇతనికి మీకు ఎటువంటి సంబంధం లేదంటారు ఎటువంటి సంబంధం లేదు నోట్ పాయింట్ యువ రానర్ ఈ వీడియో చూడండి సార్ ఎలా ఉన్నా గోపిల్ చాలా బాగున్నాడు సార్ నువ్వు నా కాస్ట్యూమ్ ఇంకో మర్డర్ చేయాలి ఈ కాటా సింగ్ తెలుసు కదా ఆ స్థలం నాకు ఇవ్వని పమ్మన్నాడు అందుకనే వాడిని పంపించేయాల్సి వస్తుంది ఈ డబ్బులు హత్యలో నా ప్రమేయం ఉన్నట్టు అనుమానం కూడా రాకూడదు షూర్ సార్ పని అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేయి నీ మీద కేకేసు రాకుండా చూసుకునే బాధ్యత నాది ఆల్ ద బెస్ట్ అలాగే సార్ పక్కా సాక్ష్యాధారాలు పరిశీలించిన తర్వాత పబ్లిక్ ప్రాసిక్యూటర్ మిస్టర్ ఏకాంతం గోకుల్ ఈ ఇద్దరిని ఈ కేసులో దోషులుగా నిర్ధారించడమైనది రాకీ కళ్యాణ్ ఇద్దరిని నిర్దోషులుగా కోర్టు నమ్ముతూ వారిని విడుదల చేయవలసిందిగా పోలీసు వారిని ఆదేశించడమైనది ఈ హత్య చేసిన గోకుల్ను మరియు ఈ హత్య చేయించి కోర్టును తప్పుడు సాక్ష్యాలతో మభ్యపెట్టినందుకు గాను మిస్టర్ ఏకాంతవ్ని దోషులుగా నిర్ధారిస్తూ పద్నాలుగేళ్లు కఠిన కారాగార శిక్ష విధించడం ఈ కేసుని చాలా చాకచక్యంతో పరిష్కరించిన మిస్టర్ మార్తాండవ్ను కోర్టు వారు అభినందిస్తున్నారు అంత ఉంది కానీ ఏకాంతమే హత్య చేయించాడని ఎలా చూడమ్మా మీ దృష్టిలో లాయర్ అంటే నిర్దోషులను విడిపించటం కానీ నా దృష్టిలో నిర్దోషులను విడిపిస్తూ దోషులు కూడా శిక్ష పడాలి కోర్టులో మీరు నిర్దోషులుగా ప్రూవ్ అయ్యాక నేను రూమ్ వెళ్ళాను ఈ కేసులో దోషులను పట్టుకోవడం కోసం లాయర్ ఏకాంతం ఇంటికి హెల్ప్ కోసం వెళ్ళాను ఏంటి సార్ అంత సీరియస్ మనం మర్డర్ చేసిన వాడు అంటే మర్డర్లో ఎరుక్కున్న వాడు జైలుకెళ్ళారు ఆ నన్ను ఓడించి వాళ్ళ నిర్దోషి ప్రూవ్ చేశాడు వదిలేండి సార్ ఓడిపోయింది ఒక్కేసే కదా ఎందుకు కంగారు పడతారు నా కంగారంతా ఈవేళ ఓడిపోయి నేను బాధ కాదురా రేపు దొరికిపోతానేమో నేను భయం సార్ చట్టాన్ని దొరకకుండా ఎన్నో తప్పులు చేశారు అప్పుడు లేని భయం ఇప్పుడు ఎందుకు సార్ ఆ మార్తాన్నంగాడు వట్టి ఫూల్ అనుకున్నాను కానీ వాడి చేతిలోనే ఫెయిల్ అవుతాను అనుకోలేదు వాడి వల్ల కేసు మళ్లీ రీఓపెన్ అవుద్ది పోలీసులు ఇన్వెస్టిగేషన్ మొదలు పెడతారు ఓహో చట్టం తన పని తరలి చేసుకోబోతుందని భయమా కాదు ఆ మార్తాన్నంగాడు మన పని పడతాడని భయం సార్ మీరు ఎంతో మందికి ఎన్నో స్కెచ్లు వేసేది సార్ అలాగే వీడు కూడా స్కెచ్ చేయండి ఓ పని అయిపోద్ది వీడిని ఎక్కడో చూసినట్టుంది ఎస్ఐ గారు కార్డ్రాంపిన దొరికాడు మిమ్మల్ని అర్జెంట్ కలవాలి నేను చూసుకుంటా ఓకే సార్ ఆ వీడే నువ్వు ఆ ఏకాంతం చట్టం నుంచి తప్పించుకోగలరేమో కానీ ఈ మార్తాండం నుంచి తప్పించుకోలేరు ఆఫ్టర్ ఆల్ ఒక స్థలం కోసం కాటరాజును అన్యాయంగా చంపేశారు కదరా ఆ ఏకాంతమే హత్య చేయించి తనే కేసు వాదించి డబల్ రోల్ చాలా బాగా పండించాడు గేమ్ తను స్టార్ట్ చేశాడు గోల్ నేను వేస్తాను మీరు రూమ్ లో మాట్లాడుకున్నదంతా దీంట్లో వీడియో రూపంలో ఉంది ఇప్పటికైనా మించిపోయింది లేదు అప్రూవల్ గా మారితే కోర్టు శిక్ష తగ్గించే అవకాశం ఉంది ఏమంటావు అలాగే మీరు చెప్పినట్టుగా నేను అప్పుడు మారిపోతాను ఎలాగైనా సరే మీరే కాపాడాలి సార్ అది ఎస్ఐ గారు వీడు చెప్పిన సాక్ష్యంతో ఆ ఏకాంతం గాడికి మనం శిక్ష పడేలా చేయలేము సార్ వాడిని అరెస్ట్ చేయాలంటే బలమైన ప్రూఫ్ కావాలి ఆ ప్రూఫ్ నా దగ్గర ఉంది సార్ హత్య చేసినట్టుగా చేయించినట్టు శిక్ష ఎక్కువ ఎప్పుడైనా మనందరికే అనుకో ఈ ఆధారాలతో వాడుకుంటాడు అయినా ఈ ఏకాంతానికి సింగ్ ని మర్డర్ చేయించాల్సిన అవసరమే ఉంది లాయర్ ఏకాంతం మీకు పబ్లిక్ ప్రాసిక్యూటర్ నా ఇన్వెస్టిగేషన్ లో పబ్లిక్ చేయటర్ కళ్ళలో నీళ్ళెట్టి నిమ్మకాయ పిండికి వచ్చావా నమస్కారం అయ్యా రమ్మన్నారంటా మా వాళ్ళు వస్తే జబర్దస్త్ ప్రోగ్రాంలు చూపిస్తున్నా జబర్దస్తిగా డాబా లాగేస్తా అని తెలుసా ఆడుమానం అగ్రిమెంట్ ప్రకారం నీ గడువు పూర్తయిందని నీకు తెలుసు కదా అదేంటయ్యా ఇంక రెండు వారాలు గడువు ఉంది కదా పదకొండు నెలల్లో నీ వాళ్ళు ఏమి కానీ రెండు వారాలు అయిపోద్దా సోదాపి డాబా ఖాళీ చేయి పెయింటింగ్ బాల్లు ఉన్నాయి బ్యాంక్ లోన్కి అప్లై చేశా వారం రోజుల్లో డబ్బులు వచ్చేస్తాయి ఆ డబ్బు రాగానే మీ అప్పు తీర్చేస్తానయ్యా వెళ్ళొస్తాను నేనే పంపిస్తాను ఎట్టి పరిస్థితుల్లో ఆ డాబా నా సొంతం కావాలి బ్యాంక్ స్టాఫ్ ఇన్స్పెక్షన్ ఇచ్చే లోపల వెళ్ళేపోయాలి గోకుల్ మనం అర్జెంటుగా కలవాలి అంటే ఏంటి అదేనమ్మా తనకా రిజిస్ట్రేషను ఒక ఆరు నెలలో సంవత్సరం తాకట్టు పెట్టుకుని టయానికి రాకపోతే ఆ ప్రాపర్టీ మొత్తం సొంతం చేసుకుంటాడు ఇది ఆ ఏకాంతంగా లోకల్లో నన్నేం మోసం చేశాడు బావా అందుకే కదా అతను ఏకాంతం అయ్యాడు పెళ్లి గురించి నాతో ఎప్పుడు మాట్లాడతావు నువ్వేం టెన్షన్ పడకమ్మా రేపు శ్రావణ శుక్రవారం రేవతి నక్షత్రం మీ ఇద్దరికి అదే అలవాట్లో పొరపాటు మీ ఇద్దరు జాతకం బ్రహ్మాండం మీ నాన్నతో మాట్లాడి ముహూర్తం పెడతా ఇది ఫిక్స్ ఎట్టా పెళ్లి ఫిక్స్ అయిపోయింది కాబట్టి మనం బీరేద్దాం బావా మళ్ళీ